యువతను రెచ్చగొట్టే ఉగ్రవాద తత్వాన్ని ప్రోత్సహిస్తున్నాడని తీవ్రంగా విమర్శించారు. జగన్ మెంటాలిటీ కారణంగా ప్రజలు 11 సీట్లకే పరిమితం చేశారని తెలిపారు. టీడీపీ ప్రభుత్వం ఏడాదిలోపే పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు చేరువవుతుందని, హిందూపురాన్ని పరిశ్రమల హబ్గా తయారు చేస్తామని మంత్రి అనగాని అన్నారు.
లేపాక్షి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, అధికారులకు అందరికీ పేరు పేరున
అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ వేదికను ప్రారంభించబోతున్నాము. అదే విధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగు. ఈ రోజు మనకి తార్ రోడ్డు కూడా నిర్మించడం జరుగుతుంది. అదే విధంగా ఎక్కడొక్కడ సమస్యలు మన పంచాయతీలో చూస్తే.
ఆర్థికంగా చాలా వెనుకబడినటువంటి ప్రాంతం అయినప్పటికీ కూడా ఒక భరోసాతో మీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. తప్పకుండా ఈ రాష్ట్రం ప్రగతి పథంలో పోతుందనే నమ్మకంతో మీరు 14లో పెద్ద ఎత్తున మీరు కూడా అందరూ కూడా ఓట్లు వేసి గెలిపించారు. అలాగే మీరు అనుకున్నట్టుగా ప్రగతి పథంలో ముందుకు వెళ్ళింది. మనందరి ఆశయాల మేరకు ఈ రాష్ట్రాన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్గా చేయడం కోసం ఎంతో కష్టపడ్డారు. దాని నిదర్శనం హిందూపూర్ నియోజకవర్గం. బయటకు వస్తాడు. దేనికి వచ్చాడయ్యా అంటే ఎప్పుడో జూన్ 4వ తారీఖున వాళ్ళ పార్టీ ఓడిపోయిన రోజు చచ్చిపోయాడు ఒక అతను, బెట్టింగ్లో ఓడిపోయి. అతన్ని పరామర్శించడానికి బయటకు వస్తాడు 5 సంవత్సరం తర్వాత. వెళ్తూ వెళ్తూ ఒకరిని కాలు కింద తొక్కేసి తల మీద తీసుకెళ్ళిపోయిన పరిస్థితి. మళ్ళీ అంబులెన్స్లో ఒకరు చనిపోయారు. అంటే ఒక టూర్ బయటకు వస్తే ముగ్గురు ప్రాణాలు పోయాయి. దాని తర్వాత నల్లబర్లి గవర్నమెంట్ మొత్తం కూడా నల్లబర్లి కొంటున్న తరుణంలో అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు మనుషులు తీసుకెళ్లి పొగాకును తొక్కేసే దిశగా. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఒక రాజకీయంలో ఉన్న ప్రతి మనిషి కూడా కొంచెం మానవతా కోణంతో ఆలోచన చేయాలి. చేస్తే మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు. కానీ ఎప్పుడు చెడు చేయాలి, చెడు చేసినా కూడా చెడు చేస్తూ ఎదురు వాళ్ళకి మనం ఏదో ఒక కార్నర్ చేయాలనే లక్ష్యంతో, ప్లస్ అలాగే యువతకి ఒక దుర్మార్గుడు ఉగ్రవాదత్వాన్ని దాన్ని ఇంజెక్ట్ చేసే దిశగా ఈయన ఒక కార్యక్రమాలు ఉన్నాయి. మన మామిడి, నేను తిరుపతి జిల్లా కూడా ఇన్ఛార్జ్, నేను దగ్గర ఉన్నప్పుడు కలెక్టర్లతో మాట్లాడి మామిడికి ఎప్పుడు లేని విధంగా 12 రూపాయల సబ్సిడీ ఇచ్చే విధంగా, 8 రూపాయలు పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు 4 రూపాయలు గవర్నమెంట్ ఇచ్చే విధంగా మేము మాట్లాడి చేసినటువంటి పరిస్థితి. అయినా కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చి ఊరికి 93, 90% పైన మేము కొనిన తర్వాత మళ్ళా బయటకు వస్తాడు, యువతని రెచ్చగొడతాడు. అంటే అతని తత్వం అలాంటిది. సంవత్సరం పాటు ఎప్పుడు బయటకు రాలేదు. అందుకనే గత 5 సంవత్సరాలు చేసిన దౌర్భాగ్యపు ఉగ్రవాదత్వం మూలంగా 11 సీట్లు వచ్చినాయి. ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా సంవత్సరమే అయింది. వచ్చే 4 సంవత్సరాలు కార్యాచరణ చేసుకోవడం కోసం మేము మిలకాడికి వస్తున్నాం. ఎప్పుడు ఎవరు గతంలో రాలేదు. మేము ప్రతి సంవత్సరం రావాలా, మమేకం అవ్వాలా, మీతో తెలుసుకోవాలి, మీ సమస్యలు తెలుసుకుని అన్ని పరిష్కరించాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా హిందూపూర్ నేను ఈ మధ్య 2 సార్లు రావడం కారణం ఏంటి అంటే